జీవీఎంసీలోని స్టాండింగ్ కమిటీ ఎన్నికల నేపథ్యంలో విశాఖ కార్పొరేటర్లకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపందింది. ఆగస్టు 7న జరగనున్న స్థాయీ సంఘం ఎన్నికల నేపథ్యంలో కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేసేందుకే జగన్ పిలిచారన్న ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు నగరంలోని స్వర్ణభారతి స్టేడియం నుంచి 2 బస్సుల్లో సుమారు 40 మంది కార్పొరేటర్లు తాడేపల్లిలోని జగన్ నివాసానికి బుధవారం సాయంత్రం బయలుదేరనున్నట్టు తెలిసింది. గురువారం ఉదయం జగన్ వారందరితో సమావేశం కానున్నారు. వాస్తవానికి 3 ఏళ్లుగా వైసీపీ కార్పొరేటర్లే స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నికవుతూ వచ్చారు. కూటమి పార్టీలు ఎన్నికల్లో విజయ దుందుభి మోగించడంతో ఈసారి ఫలితాలు తారుమారు కానున్నాయి. వైసీపీ తరపున 58 మంది కార్పొరేటర్లుగా ఎన్నికయ్యారు. అయితే వచ్చే ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే 7 కార్పొరేటర్లు tdpలో చేరగా మరో 5 జనసేనలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈసారి కూడా స్టాండింగ్ కమిటీ చేజారిపోకుండా జగన్ యోచిస్తున్నారు. tdpకి కూడా బలం పెరగడంతో క్రాస్ ఓటింగ్ ద్వారానైనా స్టాండింగ్ కమిటీని దక్కించుకునేందుకు tdp నేతలు ఇప్పటికే ప్రలోభాలు ప్రారంభించారు. ఒక్కో కార్పొరేటర్కు కనీసం 20 లక్షలైనా ఆశ చూపించి స్థాయీ సంఘాన్ని దక్కించుకునే ఉపాయంలో ఉన్నారు. స్థాయీ సంఘంలో సభ్యులుగా ఎన్నికైతే ఏడాది వ్యవధిలో పర్సంటేజీల ద్వారానైనా ఆర్థికంగా లబ్ధి పొందే అవకాశం ఉండడంతో పోటీ అధికమైంది. వాస్తవానికి వైసీపీ తరపున ఇప్పటికే 10 మంది కార్పొరేటర్లు స్థాయీ సంఘం ఎన్నికలకు నామినేషన్ వేశారు. ఇదిలా ఉంటే గత 5 ఏళ్లలో వైసీపీ అధికారంలో ఉన్న కార్పొరేటర్లను మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. స్థానిక నేతలు కనీసం సహకరించలేదు. దీంతో జగన్ నుంచి పిలుపు వచ్చేసరికి వారంతా ఆశ్చర్యపోతున్నారు. వైసీపీ ఓటమి తర్వాత తొలిసారి అధినేత జగన్ నుంచి పిలుపందడంతో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. అయితే జగన్ నుంచి ఆహ్వానం అందినప్పటికీ తాము రాలేమని ఇద్దరు మహిళా కార్పొరేటర్లు మాత్రం నేతలకు కరాఖండిగా చెప్పేసినట్టు ప్రచారం జరుగుతోంది. వారిద్దరూ త్వరలో జనసేనలో చేరికకు రంగం సిద్ధం చేసుకున్నారు.